నమస్కారం అండి. అంజలి చెప్పే చందమామ కథలకు స్వాగతం. కథ స్థల ప్రభావం. పిల్లలు, కథ మొదలు పెడదామా? చిన్నతనం నుంచి చంద్రహాసుడనే వాడికి రాజు కావాలని ఉండేది. అలాంటి కోరికతో అతను కష్టపడి చదువుకొని రాచవిద్యలన్నీ అభ్యసించాడు. కొందరు యువకులకు తనలో విశ్వాసం కలిగించి వారిని తన అనుచరులుగా చేసుకున్నాడు. నిర్జన ప్రాంతంలో నగరం నిర్మించి దానికి రాజు కావాలని చంద్రహాసుడి కోరిక. రాజధానిని నిర్మించేటప్పుడు స్థల ప్రభావం చూడటం అవసరం అన్నాడు చంద్రహాసుడితో అతని పురోహితుడు. చంద్రహాసుడు అలాంటి స్థలం కోసం వెతకగా వెతకగా చిట్ట చివరకు ఒక చోట కనపడింది. అతను చూస్తుండగా ఆ ప్రదేశానికి వేట కుక్కలు కుందేళ్లను తరుముకుంటూ వచ్చాయి. ఆ ప్రదేశానికి చేరుతూనే కుందేళ్లు పారిపోవటం మాని వేట కుక్కల మీద తిరగబడి వాటిని తరిమేశాయి. చంద్రహాసుడు ఆ స్థలంలో తన రాజధానిని కట్టించి దానికి కుందేలు నగరం అని పేరు పెట్టాడు. దానికి రాజు చంద్రహాసుడు. ఆ నగరం లవంగదేశపు సరిహద్దున ఉండటం వల్ల ఆ దేశపు రాజు చంద్రహాసుడిపైకి యుద్ధానికి వచ్చాడు. కుందేలు నగరం దుర్భిద్యాయంగా నిర్మించబడింది. నగరంలో ఉన్న సైనికులు కొద్దిమంది అయినా తమకు అపజయం లేదన్న నమ్మకం గలవాళ్లు. యుద్ధంలో చివరకు లవంగదేశపు రాజు ఓడిపోయాడు. కాలక్రమాన చంద్రహాసుడు రాజ్య పొలిమేరల మీద ఉన్న రాజులందరూ అతని ముందు ఓడిపోయారు. అతని రాజ్యం విస్తరించింది. అతను చక్రవర్తి అయ్యాడు. చంద్రహాసుడి కొడుకు పద్మసేనుడు సరిగ్గా విద్యాభ్యాసం చేయక యుక్త వయస్కుడయ్యే సమయానికి అవలక్షణాలన్నీ అలవరుచుకున్నాడు. ఈ స్థితిలో చంద్రహాసుడు హఠాత్తుగా గుండాగి మరణించాడు. పద్మసేనుడు రాజయ్యాడు. కానీ అతనికి రాచరికపు బాధ్యతలు నిర్వహించే సామర్థ్యం లేదు. అందుగురించి అతను భయపడుతుంటే కుందేలు నగరం స్థల ప్రభావం వల్ల మనకేమీ భయం లేదు అని మంత్రి కుమారుడు ధైర్యం చెప్పాడు. తమ చక్రవర్తి అసమర్థుడని సామంతులకు త్వరలోనే తెలిసొచ్చింది. లవంగదేశపు సామంతుడు పెద్ద సేనతో కుందేలు నగరం మీదకి దండెత్తొచ్చాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో పద్మసేనుడు చిత్తుగా ఓడిపోయి మంత్రి కుమారుడితో కలిసి రహస్యంగా అడవుల్లోకి పారిపోయాడు. స్థల ప్రభావం వల్ల రాజ్యం సంపాదించి నా తండ్రి చక్రవర్తి కాగలిగాడు. కుందేళ్ల చేత వేటకుక్కలను తరిమి కొట్టించిన స్థల ప్రభావం నన్ను ఏ మాత్రం కాపాడలేకపోయింది. నేను కుందేళ్ల కన్నా అసమర్థుణ్ణి అని అతను విచారించాడు. అతనికి ఉపశమనం కలిగించే ఉద్దేశంతో మంత్రి కొడుకు, విచారించకండి ప్రభు, మీరు ఓడిపోవటానికి కారణం స్థల ప్రభావమే, కానీ మీ అసమర్థత కాదు.
అక్కడి దాకా కుందేళ్లను తరుముకుంటూ వచ్చిన వేట కుక్కలు అక్కడికి రాగానే తిరుగుముఖం పట్టినటువంటి కుందేళ్లకు ధైర్యాన్ని ప్రసాదించిన స్థలమే వేట కుక్కలకు అధైర్యం కలిగించిందన్నమాట. మీరు మహాపరాక్రమశాలి కనుకనే స్థల ప్రభావం మీ ప్రతాపాన్ని నశింపజేసింది. కుందేలు లాంటి లవంగదేశపు రాజు గెలిచాడు అన్నాడు. స్థల ప్రభావం రెండు వైపులా పదునుగల కత్తి అయినప్పుడు దాన్ని నమ్ముకోవటం కన్నా మనుషుల శక్తి సామర్థ్యాల్ని నమ్ముకోవటం మంచిదని పద్మసేనుడు గ్రహించాడు. పిల్లలు, ఒక మంచి మాట. కొంతమంది పిల్లలు పరీక్షల దగ్గర పడుతుంటే పాఠాలు చదువుకోకుండా దేవుళ్ళకు మొక్కుకుంటూ ఆ తరువాత పరీక్షల్లో ఫెయిల్ అయినప్పుడు దేవుళ్ళని నిందిస్తూ ఉంటారు. అలా కాదు, ముందు మన మీద మనం నమ్మకం ఉంచి చదువు మీద శ్రద్ధ పెట్టి బాగా చదివి పరీక్షల్లో పాస్ అవ్వాలి. అంతేకాదు, కొంతమంది పెద్దలు మూఢనమ్మకాలతో అలా చేస్తే మంచిది, ఇలా చేస్తే మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. కానీ మనం చేసే పని మీద శ్రద్ధ పెట్టి సంకల్పం గట్టిదైతే అనుకున్నది సాధిస్తాం. మనల్ని మనం తక్కువగా అంచనా వేయకూడదు. మనం చేసే కష్టంలో భగవంతుడు ఉంటాడు. పిల్లలు, కథ సమాప్తం.